Welcome to Sama six T V news. Komaram Bheem ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా శుక్రవారం భక్తులు నాగుల పంచమి పండుగ జరుపుకున్నారు. వాంకిడి మండలంలోని సరండి గ్రామంలో నాగదేవత పుట్టను శుభ్రం చేసి బొట్టు పసులు చేసి పుట్టలో పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుడిని పూజించడం హిందువుల ఆచారం అంటున్నారు పురాతన పెద్దలు. నాగపంచమి రోజు పాలు, మిరియాలు, పూలతో నాగదేవతను పూజిస్తామన్నారు. వెండి, రాగి, రాతి, చెక్క మొదలైన చేసిన నాగ పడిగలకు భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కాంద పురాణం చెబుతోంది.